శ్రీరామచంద్రుడు. శ్రీరాముడు సూర్యవంశానికి చెందినవాడు. అయితే ఈ సూర్యవంశాన్నే ఇక్ష్వాకు వంశమని అలాగే రఘువంశమని కూడా అంటారు. అయితే ఈ వంశావళిలో శ్రీరాముడు ముప్పై ఎనిమిదవ తరానికి చెందినవాడు. శ్రీరాముని జననం త్రేతాయుగంలో జరిగింది. కానీ సూర్యవంశం యొక్క మూలాలు సత్యయుగం నుండి ఉన్నాయి. అయితే బ్రహ్మదేవుడి నుండి మొదలైన ఈ శ్రీరాముడి యొక్క వంశవృక్షాన్ని ఒకసారి చూద్దాం. మొదటిగా చతుర్ముఖ బ్రహ్మ. బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుడి కొడుకు సూర్యుడు. ఈయన పేరు మీదే సూర్యవంశం వచ్చింది. సూర్యుడు కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకు. ఈయన పేరు మీదే ఇక్ష్వాకు వంశంగా కీర్తి గణించింది. ఇక్ష్వాకువు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడి కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడి కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుడి కొడుకు దుందుమారుడు లేదా యువనాశ్యుడు, దుందుమారుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడి కొడుకు అసితుడు, అసితుడి కొడుకు సగరుడు, సగరుడి కొడుకు అసమంజసుడు, అసమంజసుడి కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు దిలీపుడు, దిలీపుడి కొడుకు భగీరథుడు. ఈ భగీరథుడే గంగను భూమి మీదకు తీసుకువచ్చాడు. భగీరథుడి కొడుకు కకుత్సుడు, కకుత్సుడు కొడుకు రఘువు. ఈ రఘువు పేరు మీదే సూర్యవంశం రఘువంశంగా పిలువబడింది. రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడి కొడుకు శంకనుడు, శంకనుడి కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కొడుకు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడి కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశిష్యకుడు, ప్రశిష్యకుడి కొడుకు అంబరీషుడు. అంబరీషుడి కొడుకు నహృషుడు. నహృషుడి కొడుకు యయాతి. యయాతి కొడుకు నాభాగుడు. నాభాగుడి కొడుకు అజుడు. అజుడి కొడుకు దశరథుడు. దశరథుడికి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. రాముడికి లవకుశులు. ఇక సీతాదేవి యొక్క వంశవృక్షం చూద్దాం. సీతాదేవి జనకుడికి భూమి నుండి లభించిన పుత్రిక కనుక జనకుడి యొక్క వంశం చూద్దాం. మొదటిగా నిమి చక్రవర్తి. ఈ నిమి కుక్షి యొక్క అనుజుడు, అంటే తమ్ముడు, ఇక్ష్వాకు యొక్క కుమారుడు. ఈ నిమి చక్రవర్తి కుమారుడు మిది. ఈ మిది పేరు మీదే మిథిలా రాజ్యం ఏర్పడింది. మిది యొక్క కుమారుడు ఉదావసువు. ఉదావసువు కుమారుడు నందివర్ధనుడు. నందివర్ధనుడి కుమారుడు సుకేతువు. సుకేతువు యొక్క కుమారుడు దేవరాతుడు. దేవరాతుడి కుమారుడు బృహద్రుతుడు. బృహద్రుతుడికి ఇద్దరు కుమారులు, శూరుడు, మహావీరుడు. మహావీరుడి యొక్క కుమారుడు సుధృతి. సుధృతి యొక్క కుమారుడు దృష్టకేతువు. దృష్టకేతువు యొక్క కుమారుడు హర్యశ్రువుడు. హర్యశ్రవుడి యొక్క కుమారుడు మరుడు. మరుడి యొక్క కుమారుడు ప్రతిబింబకుడు. ప్రతిబింబకుడి కుమారుడు కీర్తిరథుడు. కీర్తిరథుడి కుమారుడు దేవమిధుడు. దేవమిధుడి కుమారుడు విబుధుడు. విబుధుడి కుమారుడు మహద్రుతి. మహద్రుతి కుమారుడు కీర్తిరాతుడు. కీర్తిరాతుడి కుమారుడు మహారోముడు. మహారోముడి కుమారుడు స్వర్ణరోముడు. స్వర్ణరోముడి కుమారుడు హర్స్వరోముడు. హర్స్వరోముడికి ఇద్దరు కుమారులు, జనకుడు, కుశధ్వజుడు. జనకుడికి సీత ఇంకా ఊర్మిళ. కుశధ్వజుడికి మాండవి ఇంకా శృతకీర్తి. సీత రాముని యొక్క భార్య, ఊర్మిళ లక్ష్మణుని యొక్క భార్య, మాండవి భరతుడి యొక్క భార్య, అలాగే శృతకీర్తి శత్రుఘ్నుడి యొక్క భార్య. ఇది సీతారాముడి యొక్క వంశవృక్షం. ఇక ఆ సీతారాముడి యొక్క కథని కూడా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం.